Hello everyone, welcome back to our channel smiley Swathi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఇంట్లో పనులు అయితే పెండింగ్ ఉండిపోతున్నాయి. ఎడిటింగ్ చేయడంలో చాలా లేట్ అవుతుంది.
ఇంకా బట్టలు కూడా ఫోల్డింగ్ చేయలేదు. 2 డేస్ నుండి బట్టలు పెండింగ్ కూడా అలానే ఉండిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇందులో అయితే బట్టలు అయితే ఫుల్గా ఉతికేసి ఇందులోనే పెట్టేశాను. ఇంక ఈ ఫోల్డింగ్ కూడా చేయలేదు. చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఇవన్నీ తీసి ఇప్పుడైతే నేను ఫోల్డింగ్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా బట్టలు అయితే ఉన్నాయి నాకైతే. వీడియోలు ఎడిటింగ్ వల్ల చాలా లేట్ అవుతుంది. సో నా ఇంట్లో పని అంతా ఇలా పెండింగ్ అయితే ఉండిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలా పెండింగ్ ఉంచను, ఎప్పుడు అప్పుడే నేను పూర్తి చేసుకుంటాను. బట్ ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్స్ వల్ల నాకు ఇలా ఇన్ని బట్టలు బాసనలు అన్నీ అలానే ఉండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ కష్టానికైతే మీరైతే నాకు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ పాలు వేడి చేసుకుంటున్నాను. ఇంకా లెగ్ పీస్లు అవి తీసుకొచ్చారు. ఈరోజు సండే కదా, బిర్యానీ చేయమంటున్నారు పిల్లలైతే. సో అందుకోసం ఇలా బిర్యానీ పీస్లు 2 లెగ్ పీస్లు అయితే తీసుకొచ్చారు పిల్లలకి ఇష్టమని. ఇంకా బిర్యానీ చేయాలి ఈరోజు, సండే స్పెషల్. ఇంకా ఒక సైడ్ ఇలా బాసనలు కూడా నేను పేర్చుకోవాలి. ఇన్ని పనులు అయితే చేసుకుంటే video teyyadm అయితే చాలా కష్టమే కదా మరి. ఈ చికెన్ వచ్చేసి బిర్యానీ గ్రేవీ కోసం, ఈ చికెన్ వచ్చేసి బిర్యానీ కోసం. ఇప్పుడైతే శుభ్రంగా వాష్ చేసుకుంటాను. మా ఇంట్లో అయితే వెజ్ తక్కువగా ఉంటుంది, నాన్ వెజ్ అయితే ఎక్కువగా ఉంటుంది. చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూసారా, చాలా నీట్గా ఉంది. ఇంట్లో వెజ్ వండేటప్పుడు అయితే పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ కొంచెం కొంచెంగానే తింటారు. అదే నాన్ వెజ్ అనుకోండి ఫుల్గా లాగేస్తారు. బిర్యానీకి అయితే ముందుగా చికెన్ మ్యాగ్నేట్ చేసుకుంటాం కదా, సో నేనైతే ఏ విధంగా మ్యాగ్నేట్ చేసుకుంటానో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. పెరుగు, పెరుగు వేసుకుంటాను. పెరుగు అందులో వేసుకున్నాను కదా, నాకైతే ఇలా చప్పటి పెరుగు తినాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. కొంచెం పుల్ల పుల్లగా అయితే ఉంది. పసుపు వేస్తున్నా. నెక్స్ట్ కారం, నెక్స్ట్ ఎవరెస్ట్ చికెన్ మసాలా ఇది. నేనైతే ఎవరెస్ట్ వాడుతుంటాను, చికెన్లో కానీ కర్రీలో కానీ ఎవరెస్ట్ చికెన్ మసాలా అయితే వాడుతూ ఉంటాను. బిర్యానీ మసాలా ఇదైతే. బిర్యానీలో ఆల్రెడీ సాల్ట్ అయితే వేస్తాము, బట్ ఇప్పుడు చికెన్కి సరిపడినంతగా మ్యాగ్నేట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అయితే వేసుకుంటాను. మొత్తం మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడు ఇలా పీసులు ఉన్నాయి కదా, పీసులు పట్టేటట్లుగా అయితే మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటాను. మిక్స్ చేశాను కదా, ఇప్పుడు లెమన్ వేసాను కదా. ఇప్పుడు లెమన్ వేసాక ఇదైతే రెడ్ ఫుడ్ కలరు. ఈ రెడ్ ఫుడ్ కలర్ని కూడా నేనైతే లైట్గా ఇలా అది వేసాక మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటాను. సాల్ట్ వేసాం కదా, మొత్తం వేసాక ఇలా మొత్తం మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో అయితే కాసేపు పెడదాము. సో ఫ్రెండ్స్, ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరు ఎలా చేస్తారో తెలియదు కానీ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు అయితే ఇలా వెల్లుల్లిపాయలు, అల్లం, కొంచెం ధనియాలు, జీలకర్ర అయితే వేసుకుంటాను. ఈ నాలుగు అయితే మిక్స్ చేసుకుంటాను. కొంచెం మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనేసి నేనైతే ఈ రెండు కూడా యాడ్ చేస్తాను. మిక్సీ పట్టించుకోవటానికి ఇందులో అయితే అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అయితే నేనైతే వేసుకుంటున్నాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నేనైతే ఇలా ఇంట్లోనే చేసుకుంటాను, బయట అయితే తీసుకోను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ శుభ్రంగా ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. మంచి మసాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నాన్ వెజ్ కానీ ఏదైనా వండేటప్పుడు అయితే వేసుకుంటాను. ఇదైతే ఇప్పుడు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే చికెన్ గ్రేవీ కర్రీకి అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఇందులో వండుతున్నాను. కళాయి చూసి భయపడిపోకండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ నాన్ వెజ్ కళాయి. నేను ఓన్లీ ఎన్వి కోసమే ఈ కళాయి పెడతాను. పేస్ట్ అయితే ఇప్పుడైతే ఇందులో వేసుకుందాం. బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో అయితే చికెన్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్ గ్రేవీ బిర్యానీ కోసం చికెన్ గ్రేవీ వండుతున్నాను. ఇక్కడ ఇంకా ఇదిగోండి బిర్యానీ కోసం చికెన్ అయితే మ్యాగ్నేట్ మంచిగా అయిపోయింది. చూసారు కదా, మనం ఫస్ట్ పెట్టినప్పటికి ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మంచిగా మ్యాగ్నేట్ అయిపోయింది. సో ఇందులో అయితే వేసిదాం. కాసేపు ఇలానే ఉడకనివ్వాలి. మూత అయితే పెట్టుకుందాం.
సో ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. లెగ్ పీస్ బాగా ఉడికిపోయింది, చాలా నీట్గా అయితే వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ మా చిన్నత్తయ్య పిల్లలు. వీళ్ళైతే రణస్థలంలో ఉండేవాళ్ళు. ప్రెజెంట్ అయితే ఇప్పుడు కొత్తూరులో ఉంటున్నారు. సో అలాగా మా ఇంటికైతే ఈరోజు వచ్చారు.
Hi friends, hi friends, just chill అవుదామని వచ్చాము మా వదిన దగ్గరికి. మా వదిన మధ్యాహ్నం బిర్యానీ ప్రిపేర్ చేసిందంట. సో మేము ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాము ఎలా ఉందో. యమ్మీ, చాలా బాగా చేసావు వదిన.
Thank you.
So friends, my beautiful మర్దల్స్తో అయితే నేనైతే ఇలా ఎంజాయ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.